మాటలు మంటలు రాజేశాయి. సవాళ్లు ప్రతి సవాళ్లు వేడి పుట్టించాయి. బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర రచ్చరచ్చయింది. దమ్ముంటే తేల్చుకుందాం రా అని తొడలు కొట్టిన నాయకులు ఫీల్డ్లో కుస్తీకి సిద్ధపడ్డారు. రెండు వైపులా వందల మంది కార్యకర్తలు, మధ్యలో పోలీసులు. కానీ రెప్పపాటు కాలంలో ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంట్లోకి దూసుకెళ్లారు కాంగ్రెస్ కార్యకర్తలు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, చెప్పండి.
Varalakshmi, good afternoon. So మొత్తానికి సవాళ్లు ప్రతి సవాళ్ల మధ్య తెలంగాణ రాజకీయాలు, మరి ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ లో ఒక పొలిటికల్ హీట్ ఎక్కిందని చెప్పాలి. ఇప్పటికే కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర చాలా తీవ్రమైనటువంటి ఉద్రిక్తమైనటువంటి పరిస్థితి ఉంది. కౌశిక్ రెడ్డి ఇంట్లోకి భారీ కాన్వాయ్ తోటి శేర్లింగంపల్లి ఎమ్మెల్యే Arekapudi Gandhi వెళ్లడం జరిగింది. కౌశిక్ రెడ్డి నివాసంలోకి వెళ్ళి అంటే గాంధీతో పాటు కార్యకర్తలంతా కూడా గేట్లు బద్దలు కొట్టుకుని నివాసంలోకి వెళ్ళిపోవడం జరిగింది. ఒక గేటెడ్ కమ్యూనిటీ ఇంట్లోకి వెళ్లి అక్కడ కోడిగుడ్లతో దాడి చేయడం, రాళ్లతో దాడి చేయడం జరిగింది. సో పోలీసులతో కూడా ఒక వాగ్వాదం జరిగింది. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇవాళ యాక్చువల్ గా కౌశిక్ రెడ్డి Arekapudi Gandhi ఇంటికి వెళ్లి నిజంగా నువ్వు టిఆర్ఎస్ లో ఉన్నా అని అంటే గనక టిఆర్ఎస్ లో ఉంటే ఖచ్చితంగా పార్టీ కండువా కప్పుకోవాలి, తెలంగాణ భవన్ లో ప్రెస్ మీట్ పెట్టాలి, అక్కడ నుంచి కేసీఆర్ ని కలవాలి అని కౌశిక్ రెడ్డి ఒక సవాల్ విసరడం జరిగింది. దీంట్లో భాగంగా చీర గాజులు కూడా చూపిస్తూ కొన్ని తీవ్రమైనటువంటి విమర్శలు చేయడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో Arekapudi Gandhi కూడా సవాలు విసిరారు, నువ్వు రాకపోతే కనుక ఖచ్చితంగా నేనే వస్తాను, నేనే ఇంటికొచ్చి ఖచ్చితంగా నీ అంటే అంతు చూస్తా అన్నటువంటి రేంజ్ లో వాదనలు ప్రతివాదనలు ఒక మాటలు యుద్ధం మాత్రం నడిచింది. ఇక ఇట్లాంటి నేపథ్యంలో ఒక సంచలనమైనటువంటి ఒక కామెంట్ కి కౌశిక్ రెడ్డి తెరలేపారు. తెలంగాణ ఆంధ్ర ఇష్యూను తీసుకొచ్చారు. సో తెలంగాణ బిడ్డ పౌరుషం ఏంటో చూపిస్తా, రేపు నీ ఇంటికి వస్తా, ఖచ్చితంగా దీనికి ప్రతిచర్య ఎట్లా ఉంటుందో చూపిస్తా, చర్యకు ప్రతిచర్య ఉంటుంది అంటూ కూడా కౌశిక్ రెడ్డి చాలా తీవ్రమైనటువంటి పదజాలం వాడడం జరిగింది. ఆంధ్ర వాళ్ళు కొడితే తెలంగాణ వాళ్ళు ఎట్లా పడతాం, నువ్వు నాన్ లోకల్ నేను లోకల్, తెలంగాణ బిడ్డ పరువు ఏంటో చూపిస్తావు, మా పవర్ ఏంటో చూపిస్తావు, నాది కరీంనగర్ జిల్లా, నీదే జిల్లా అంటూ కూడా నువ్వు నాన్ లోకల్ అన్నటువంటి అంశాన్ని కౌశిక్ రెడ్డి తీసుకురావడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో Arekapudi Gandhi కూడా దానికి సంబంధించి రెస్పాండ్ అవ్వడం జరిగింది. ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడుతున్నారు కౌశిక్ రెడ్డి. అసలు కౌశిక్ రెడ్డి తీరు వల్లనే బీఆర్ఎస్ పార్టీ ఓటమి పాలైంది. గతంలో కూడా మహిళల్ని కించపరిచినటువంటి చరిత్ర కౌశిక్ రెడ్డిది, ఒక బ్లాక్ మెయిలర్ అంటూ కూడా కౌశిక్ రెడ్డికి సంబంధించి మాట్లాడుతున్నారు. అంతేకాదు కొన్ని తీవ్రమైనటువంటి పదజాలాన్ని కూడా వాడుతున్నారు. అరెకపూడి గాంధీని అంటే ఇప్పుడు ఏదైతే కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్ళడం జరిగిందో, వెళ్ళినటువంటి క్రమంలో భారీ బందోబస్తు మధ్యలో అంటే భారీ కార్యకర్తలు కౌశిక్ రెడ్డి ఇంటికి చేరుకోవడం జరిగింది. అటు టీఆర్ఎస్ కార్యకర్తలు కూడా కౌశిక్ రెడ్డి అటు Arekapudi Gandhi వర్గీయులు అడ్డుకునేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో అటు కౌశిక్ రెడ్డి పైన చాలా కోడిగుడ్లతోటి కార్ల పైన దాడులు చేయడం జరిగింది. ఇంటి అద్దాలు కూడా పగలగొట్టడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే హరీష్ రావు కూడా స్పందించడం జరిగింది. ఎందుకు కాంగ్రెస్ కార్యకర్తల్ని పోలీసులు అదుపు చేయలేకపోయారు? ఒక భారీ కాన్వాయ్ తోటి ఒక ఎమ్మెల్యే ఇంకొక ఎమ్మెల్యే ప్రతిపక్ష నాయకుడు ఎమ్మెల్యే ఇంటికి వెళ్తున్నటువంటి క్రమంలో ఎందుకు అడ్డుకోలేకపోయారు? ఇది పోలీసుల వైఫల్యం. రేవంత్ రెడ్డి రెచ్చగొడితేనే ఆయన సూచనల ప్రకారమే కుట్రపూరితంగా జరిగినటువంటి దాడిగా ఇప్పటికే అటు హరీష్ రావు కూడా చెప్పడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో రేవంత్ రెడ్డి వెంటనే క్షమాపణలు చెప్పాలి అంటూ కూడా డిమాండ్ చేయడం జరిగింది. కౌశిక్ రెడ్డి పైన జరిగినటువంటి దాడిని కూడా ఆయన ఖండిస్తున్నారు. సో ఈ దాడులు ప్రతి దాడుల్ని నిజానికి ఎవరు కూడా సమర్థించరు. దీనికి సంబంధించి ఇప్పటికే అటు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా సంబంధించడం జరిగింది. కౌశిక్ రెడ్డి దాడికి ప్రభుత్వానికి సంబంధం లేదు అంటూ కూడా మహేష్ కుమార్ గౌడ్ కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో ఇది వాళ్ళ ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి ఇష్యూ తప్ప ప్రభుత్వానికి సంబంధించినటువంటి అంశం కాదు అంటూ అటు మహేష్ కుమార్ గౌడ్ చెప్పడం జరిగింది. సో ఏదేమైనా కానీ ఒక సవాళ్లు ప్రతి సవాళ్ల మధ్యలో రాజకీయం నడుస్తుంది. ఏదైతే పిఎస్సి చైర్మన్ పదవి Arekapudi Gandhi కి ఇవ్వడం జరిగిందో, అంటే మెయిన్లీ అది ప్రతిపక్ష నాయకుడికి ఇస్తారు, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు. దీనికి సంబంధించి ఇప్పటికే అటు బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా పేర్లు కొన్ని ప్రపోజల్స్ వెళ్ళడం జరిగింది. హరీష్ రావు పేరు, వేముల ప్రశాంత్ రెడ్డి పేరు, గంగుల కమలాకర్ పేరు. ఎందుకంటే ఆ పద్దులకు సంబంధించి ప్రతిపక్ష నాయకుడికి చైర్మన్ పదవి ఇవ్వాలి, లెక్కలకు సంబంధించి ఆర్థికపరమైనటువంటి అంశాలు ఇవన్నీ కూడా. సో ఇట్లా అటు కాంగ్రెస్ పార్టీలో చేరి రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి Arekapudi Gandhi ఏ రకంగా ప్రతిపక్ష నాయకుడు అవుతాడు? అసలు Arekapudi Gandhi ఎట్లా నేను ప్రతిపక్ష నాయకుడిని అంటూ క్లెయిమ్ చేసుకుంటారు? నిజంగానే ప్రతిపక్ష నాయకుడు అయితే సొంత పార్టీ నాయకులు ఇంటికి వస్తే ఎందుకు సవాళ్ళు ప్రతిసవాళ్ళు చేయాల్సినటువంటి అవసరం ఉంది అంటూ కూడా మాట్లాడడం జరిగింది. సో దీనికి సంబంధించి కౌశిక్ రెడ్డి వర్సెస్ అరెకపూడి గాంధీగా ఒక పొలిటికల్ మైలేజ్ పెరిగేటువంటి సీన్ మాత్రం తెలంగాణలో స్పష్టంగా కనిపిస్తోంది. దీంట్లో భాగంగా ఒక సెంటిమెంట్ అంటే ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి మాటలు దీంట్లో స్పష్టంగా కనిపిస్తున్నాయి. Padi Kaushik Reddy తొడగొడుతూ బస్తీ మే సవాల్ అంటూ కూడా సవాల్ విసురుతున్నారు. రేపు చూపిస్తా మా పవర్ ఏంటో రేపు చూపిస్తా అంటూ కూడా కౌశిక్ రెడ్డి చాలా తీవ్రమైనటువంటి ఆగ్రహావేశాలతో తొడ కొడుతూ మాట్లాడడం జరిగింది. సో ఇటు మరొక వైపు అటు తెలంగాణ భవన్ కు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు భారీగా చేరుకునేటువంటి నేపథ్యం ఉన్నటువంటి క్రమంలో అటు తెలంగాణ భవన్ దగ్గర కూడా భారీగా బారికేడ్లను పోలీసులు ఏర్పాటు చేయడం జరిగింది. కాంగ్రెస్ కార్యకర్తలంతా కూడా తెలంగాణ భవన్ ను ముట్టడించడానికి వెళ్తున్నటువంటి సమాచారం పోలీసులకు అందడంతో అటువైపు మొత్తం కూడా అటు పోలీసులు భారీ భద్రత ఏర్పాటు చేశారు. భారీ బారికేడ్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఏ క్షణమైనా కాంగ్రెస్ కార్యకర్తలు Padi Kaushik Reddy ఇంటికి ఎట్లా అయితే చేరుకున్నారో అట్లా తెలంగాణ భవన్ కు కూడా చేరుకుంటాం, కాంగ్రెస్ పార్టీ పవర్ ఏంటో చూపిస్తాం, Arekapudi Gandhi పవర్ ఏంటో చూపిస్తాం అంటూ కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తెలంగాణ భవన్ వైపు దూసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో పోలీసులు కూడా అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అరికెపూడి గాంధీని పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. పోలీసులు అరెస్ట్ చేసి అక్కడి నుంచి తరలించడం జరిగింది. బట్ అటు తెలంగాణ భవన్ కు భారీగా చేరుకుంటున్నటువంటి కార్యకర్తలు చేరుకుంటున్నటువంటి క్రమంలో భారీగా తెలంగాణ భవన్ చుట్టూ కూడా పోలీసులు ఆ రోడ్లన్నీ కూడా దిగ్బంధించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని ఎక్కడ రాకుండా అడ్డుకునేటువంటి ప్రయత్నం పోలీసులు చేస్తున్నారు. సో ఏదేమైనా ఇటు మరీ ముఖ్యంగా ఒక పిఎస్సి చైర్మన్ పదవి కోసం అధికార ప్రతిపక్ష నాయకుడు కావాల్సినటువంటి పరిస్థితుల్లో అధికార పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎట్లా ప్రతిపక్ష నాయకుడు అవుతాడు? ఒకవేళ నిజంగానే పార్టీలో ఉంటే ఖచ్చితంగా నేను వస్తా, కండువా కప్పుతా, కండువా కప్పుకొని ఇద్దరు కలిసి తెలంగాణ భవన్కి వెళ్దాం. తెలంగాణ భవన్కి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి కేసీఆర్ దగ్గరికి వెళ్దాం, కేసీఆర్ ని కలిసి తెలంగాణ బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాం అంటూ కూడా కౌశిక్ రెడ్డి ఒక సంచలనమైనటువంటి కామెంట్ చేయడం జరిగింది. సో ఏదేమైనా కానీ పొలిటికల్ సీన్ మాత్రం మరి ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ లో మారిపోయిందనే చెప్పాలి. సో ఇలా నేపథ్యంలో అటు బీఆర్ఎస్ తెలంగాణ భవన్ కు భారీగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చేరుకుంటున్నటువంటి క్రమంలో పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. పోలీసులంతా కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు భారీగా తరలి వెళ్తున్నటువంటి క్రమంలో అందరూ అడ్డుకునేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. సో ఏదేమైనా కానీ సో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని అడ్డుకోవడానికి అటు పోలీసులంతా కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.